To Nava News. Indukuru క్రీస్తుసంఘం చర్చి ఆవరణలో దైవజనులు తాటిపాక రాజమణి ఆధ్వర్యంలో ఘనంగా క్రిస్మస్ నూతన సంవత్సర వేడుకలు. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరు క్రీస్తు సంఘం ఆవరణలో దైవ సేవకులు తాటిపాక రాజామణి, వారి కుమారులు తాటిపాక రాజా, తాటిపాక రత్నం, వారి కుటుంబ సభ్యులు, సంఘ సభ్యులు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగినది. నూతన సంవత్సరం సందర్భంగా సంఘ సభ్యుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసినారు. అనంతరం క్రైస్తవ దైవ భక్తి గీతాలు, ఆరాధనతో దేవుని స్తుతించడం జరిగినది. దైవజనుల చేతుల మీదుగా వృద్ధులకు, పేదవారికి, సంఘ సభ్యులకు పండ్లు, చీరలు పంచిపెట్టడం జరిగింది. వచ్చిన అతిథులకు, సంఘ సభ్యులకు గొప్ప క్రిస్మస్ విందు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఇందుకూరు, ఇందుకూరుపేట, లోతుపాలెం, పోతవరం, రాజమండ్రి పరిసర ప్రాంతాల సంఘ సభ్యులు పాల్గొన్నారు.
నీకే స్తోత్రము, కాపాడిన దేవా, నీకే స్తోత్రము, కరుణించిన దేవా, నీకే స్తోత్రము, కాపాడిన దేవా, నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము కాచిన దేవా, నీకే స్తోత్రము. పగలు లేని కనుపాపవలె కాచిన దేవా.
తీసాం కదా క్లారిటీ సరే.
చప్పట్లు కొట్టండి అందరూ. అందరూ
చలో.
తీసుకో.
ఓకే.
అలా చూడండి. తన ప్రాణాన్ని, తన రక్తాన్ని కార్చాడు ఆయన. మన కొరకు ఆయన రక్తాన్ని కార్చాడు. ఏదో నామకార్థంగా చేసే ఆ సిలువ విలువ మనకు తెలియదు. ఆయన చేసిన నిరీక్షణ కలిగి ఉంటాం. కష్టాలు వస్తూ ఉంటాయి. కొత్త సంవత్సరం మనం వెళ్ళబోతున్నాం కాబట్టి మనము వచ్చే సంవత్సరం వరకు కూడా దేవుని యొక్క
జరుపుకుంటూ ఉండేవాళ్ళం. మా జరుపుకోరు. ఇప్పుడు నూతన సంవత్సరం ప్రవేశించాము అంటే ప్రభు అతనికి అమెరికా లాంటి నెలలో మనకి ఇక్కడ చలి ఉంటది కానీ అక్కడ పుట్టినరోజు నెక్స్ట్ పాస్టర్ గారు మిమ్మల్ని అలాగా ఆత్మీయంగా కుటుంబ సభ్యుల్ని అందరినీ పిలుచుకున్నారు.